ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే దుష్టులు మరియు ధన్యులు, వారి మార్గం ఏంటి, వారి అంతం ఏంటి అనే విషయాన్ని గురించి ఈ అధ్యాయంలో మనం ధ్యానం చేయొచ్చు. గత దినం పదకొండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పన్నెండు పదమూడు వచనాలు చదువుతాను. నీ నీతి ఎంతో నేనే తెలియజేసేదను, నీ క్రియలు నీకు నిష్ప్రయోజనములగును. నీవు మొర్రపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో. గాలి వాటినన్నిటినీ ఎగరగొట్టును కదా. ఒకడు ఊపిరి విడిచిన మాత్రమున అవి అన్నీ కొట్టుకొని పోవును. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరుచుకొందురు. ఇక్కడ నీ నీతి ఎంతో నేనే తెలియజేస్తాను అంటున్నారు. ఇస్రాయేలీలు ఇతర దేవతలతో నిబంధన చేసుకోవడం, ఇతర దేశస్థులతో నిబంధన చేసుకోవడం, వారి విగ్రహాలను పూజించడం, అదంతా కూడా మా మంచికే అని వారు సమర్థించుకోవడం, ఇదే వారు నీతిగా భావించారు. అందుకే దేవుడు హేళనగా నీ నీతి ఎంతో నేనే తెలియజేసేదను అంటున్నారు. నీ క్రియలు నిష్ప్రయోజనములగును అంటున్నారు. ఎందుకంటే వారు సమస్యల్లో పడినప్పుడు వాటికి, అంటే వారు పూజించే వాటికి ఎంత మొర్ర పెట్టుకున్నా అవి తప్పించలేవు. ఎందుకంటే ఒక దినాన అవే నాశనమైపోతాయి. ఒక దినాన అవే నాశనమైపోతాయి.
మరి దేవునికి శత్రువు అయినటువంటి సాతాను, వాడి అనుచరులైనటువంటి దయ్యములు ఒకప్పుడు దేవుణ్ణి సేవించేవారు వాళ్ళు. కానీ ఈ లూసిఫర్ అనేటువంటి ప్రధాన అంటే ముఖ్యమైన దూత, they they దేవుని యొక్క దూతలందరి మీద అధికారము కలిగినటువంటి వీడు దేవునిపై తిరుగుబాటు చేశాడు. ఆయన కొరకు సృష్టించబడి ఆయనను సేవించడానికి బదులు వాడే దేవుణ్ణి ప్రక్కకు గెంటి వాడు పాలించాలని, వాడు అధికారాన్ని సొంతం చేసుకోవాలనేది వాడి ఆశ. అందుకే దేవుడు వాడిని పరలోకం నుంచి వాడి పదవిని తీసేసి వాడిని వాడి అనుచరుల్ని పరలోకం నుంచి గెంటి వేశాడు. అయితే వాడు అప్పటి నుంచి కూడా దేవుడు చేసిన సృష్టిని, దేవుని ద్వారా సృష్టించబడిన మానవుణ్ణి వాడి ఆధీనంలోకి తెచ్చుకుని ఆ మానవుడి ద్వారా దేవునిపై తిరుగుబాటు చేయిస్తూ వాడు ఎప్పటికైనా అధికారాన్ని సొంతం చేసుకోవాలనేది వాడి ఆశ. అది ఎన్నటికీ జరగని పని. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. వాడు ఈ రీతిగా ప్రజలను మభ్యపెడుతున్నాడు. దేవుని ప్రజలను దేవుని వైపు నుంచి మళ్లించి దేవునికి వ్యతిరేకంగా మార్చాలి అనేది వాడి ఉద్దేశం. ఆ ఉద్దేశంతో వాడు ప్రపంచ ప్రజలందరినీ కూడా విగ్రహారాధనతో ముంచివేశాడు. నిజదేవుడు ఎవరో గుర్తించలేనటువంటి అజ్ఞానంతో వాళ్ళని నింపాడు. వాడికే రేపొద్దుట నిలవడానికి నీడ ఉండదు. వాడే రేపొద్దున నశించిపోతాడు. వాడే మరి నశించిపోయే వాడు ఏం చేయగలడు? అందుకే పదమూడవ వచనంలో అంటారు, నీవు మొర్రపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో, గాలి వాటినన్నిటిని ఎగరగొట్టును కదా. ఒక్కడు ఊపిరి విడిచిన మాత్రమున అవన్నీ కొట్టుకొని పోవును, నన్ను నమ్ముకుని వాడు దేశమును స్వతంత్రించుకుందురు అంటారు. కాబట్టి ఒకవేళ వాటికి మొర్రపెట్టినా అవి తప్పించలేవు. ఒకవేళ అవి మొర్రపెట్టినా అవి తప్పించలేవు.
అవి తప్పించలేవు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తాం, ఇస్రాయేలీలు దేవుని ప్రజలు, వారు దేవుణ్ణే సేవించాలి. కానీ వాళ్ళు న్యాయాధిపతుల కాలంలో ఎవరికి ఇష్టమైన రీతిగా వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. చాలాసార్లు దేవుడు వారికి బుద్ధి చెప్పడానికి అన్య రాజులకు ఆయన వారిని అమ్మివేశాడు. వాళ్ళు ఆయన సన్నిధిని మరలా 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 దుష్ప్రవర్తనులైనప్పుడు ఆయనను ఆయనను సేవించుట మానివేసి ఆయనను విడిచిపెట్టి అన్య దేవతలను వారు పూజించు వచ్చినప్పుడు దేవుడు కొన్నిసార్లు వారి మీద కోపగించి వారిని శిక్షించుటకు అన్యరాజుల చేతికి అప్పగించుట, అమ్మివేయుట మనం చూస్తాం న్యాయాధిపతుల గ్రంథంలో. ఒకసారి ఆయన ఫిలిష్తీయుల చేతికి, అమ్మోనీయుల చేతికి వారిని అప్పగించాడు. పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళు ఫిలిస్తీయులు అమ్మోనీయుల చేతిలో నలిగిపోయారు. వాళ్ళకి మిక్కిలి శ్రమ కలగజేశారు. యూదా వంశస్థులతో, బెన్యామీనీయులతో, ఎఫ్రాయిమీయులతో యుద్ధం చేయడానికి వాళ్ళు గొప్ప సైన్యంగా వచ్చారు. అప్పుడు ఇస్రాయేలీలు దేవుని సన్నిధిలో మొరపెట్టారు, అయ్యా, మేము నీ సన్నిధిని పాపం చేశాం, మా దేవుడైన నిన్ను విడిచి బయలును పూజించాం అని మొరపెట్టారు. అప్పుడు ప్రభు అంటారు, ఐగుప్తీయుల వశములో నుండి, సారీ అండి, అమోరీయుల వశంలో నుండి, అమ్మోనీయుల వశంలో నుండి, ఫిలిస్తీయుల వశంలో నుండి మాత్రము కాక సీదోనీయుల వశంలో నుండి, అమాలేకీయులు, మాయోనీయులు మిమ్మల్ని ఎంతో బాధ పెట్టినప్పుడు వారి వశంలో నుండి నేను మిమ్మల్ని రక్షించాను కదా. అయితే మీరు నన్ను విడిచిపెట్టి అన్య దేవతలను పూజించారు, కాబట్టి నేను మిమ్మల్ని రక్షించను. పోయి మీరు కోరుకున్న దేవతలకు మొరపెట్టుకోండి, మీ శ్రమకాలమున అవి మిమ్మల్ని రక్షిస్తాయేమో అని ఇశ్రాయేలుతో చెప్పారు. అప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా, అయ్యా, మేము పాపం చేశాం, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయి, దయచేసి నేడు మమ్మల్ని రక్షించు అని చెప్పి ఆయన్నే సేవించాలని తమ మధ్యనున్న అన్య దేవతలను తొలగించినప్పుడు ఆయన ఆత్మ ఇశ్రాయేలులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయింది. అవి ఎన్నడూ రక్షింపలేవండి దేవతలు, విగ్రహాలు అవే రేపొద్దున నశించిపోతాయి.
వాటిని మానవులు తయారు చేయించడానికి ప్రేరేపించబడినటువంటి వాడు దురాత్మ, వాడి అనుచరులు రేపటి దినాన ఆయన ఎదుట నిలవలేక అగ్నిగుండంలో పడి యాతన పడతారు. కాబట్టి మనుషులు వారికి సమస్య పడిన సమస్య వచ్చినప్పుడు వారు ఎంత మొర్రపెట్టుకున్నా సరే అవి వాళ్ళని ఏమాత్రం తప్పించలేవు, అవే నాశనం అయిపోతాయి. అందుకే దేవుడు వారికి ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, నన్ను నమ్ముకునివాడు దేశాన్ని స్వతంత్రించుకుంటాడు, నన్ను నమ్ముకునివాడు పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరుచుకుంటాడు అన్నారు. కాబట్టి ఈ విషయాన్ని దేవుడు పదే పదే వారికి జ్ఞాపకం చేస్తూ వచ్చారు. నన్ను నమ్ముకుంటే మీరు క్షేమంగా ఉంటారు, నన్ను నమ్ముకుంటే మీ మనస్సు పూర్ణ శాంతి గలదిగా ఉంటుంది. ఇలాగ అనేకసార్లు అనేకసార్లు ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చారు. నన్ను ఎవరైతే అనుసరిస్తారో, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో, నన్ను ఎవరైతే నమ్ముతారో వారు నా ఆశీర్వాదాలు అనుభవిస్తారు, నా పరిశుద్ధ పర్వతం మీద నన్ను ఆరాధిస్తారు అని చెప్పారు. ఇంకా మనం పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, ఎత్తు చేయుడి, ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయి దానిని నా జనుల మార్గంలో నుండి తీసివేయుడి అని ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నలభై అధ్యాయం మూడో వచనం నుంచి మనం చూస్తే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గమును సరళము చేయుడి. ప్రతి తోవ ఎత్తు చేయవలను, ప్రతి లోయ ఎత్తు చేయవలను, ప్రతి పర్వతము ప్రతి కొండ అణచవలను. వంకరవి చక్కగాను కరుకైనవి సమానముగాను ఉండవలను. యెహోవా మహిమ బయలుపరచబడును. ఒకడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఈ మాటలు మనం చూస్తే, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అంటున్నాడు. ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నారు.
బబులోను చెరలో ఉన్నారు. అయితే వాళ్ళు బబులోను నుండి బయలుదేరి తమ దేశానికి వెళ్ళడానికి ఏది ఆటంకపరచొద్దు, వారు చేసిన పాపానికి ప్రతిగా దేవుడు కోపగించి కొంతకాలం వరకు తన ముఖాన్ని చాటు వేసినట్లు కనబడ్డాడు. అంతేగాని వారిని పూర్తిగా వదిలివేయలేదు. యెహోవా తన జనుల గాయాలు కట్టి వారి దెబ్బలు బాగు చేస్తానని వాగ్దానం చేశాడు. అనేక సార్లు వారిని ఆదరించాడు, అనేక సార్లు వారిని క్షమించాడు, అనేక సార్లు వారిని రక్షిస్తానని వాగ్దానం కూడా చేశాడు. వారిని నడిపిస్తానని అనేక సార్లు ఆయన చెప్పాడు. కాబట్టి ఎప్పుడు కూడా బాప్తిసమిచ్చి యోహాను చెప్పిన మాటలు ఇక్కడ మనకు ప్రవచనాత్మకంగా గుర్తుకు వస్తాయి. ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళము చేయుడి. కాబట్టి బాప్తిసమిచ్చి యోహాను క్రీస్తును గూర్చినటువంటి విషయాన్ని యూదులకు తెలియజేస్తూ ఆయన ప్రవక్త అని వాళ్ళు నమ్మాలని, అలాగే ఆయన వెనక వచ్చేటువంటి మెస్సయ్యను వారు గుర్తించాలని, వారికి మారు మనసు పొంది నా వెనక వస్తున్న క్రీస్తును మీరు నమ్మండి అని చెప్పి వారిని ఒప్పింపచేసి బాప్తిసమిచ్చి యోహాను వారికి వారిని ప్రభు వైపు మళ్ళించాడు. ప్రభు వైపు మళ్ళించాడు. ఈనాడు మనం కూడా క్రీస్తుని ఎరిగిన మనం మనం కూడా ఇతరులకు, అనేకులకు ఈ సత్యాన్ని మనం ప్రకటించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదిహేను వచనం, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలాలలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఆయన మహాదేవుడు, మహాగణుడు, మహా ఉన్నతుడు, ఆయన పరిశుద్ధుడు, నిత్యము నివసించేవాడు. ఆయన మహోన్నతుడు, అందరికంటే, దేవతలందరికంటే, ప్రభువులందరికంటే, రాజులందరికంటే, అధిపతులందరికంటే, పరలోకంలో, భూలోకంలో, మృతుల లోకంలో ఉన్నవారందరికంటే కూడా ఆయన మహోన్నతుడు, మహాగణుడు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధతలో ఆయనకి సాటి అయిన వారు లేరు.
ఇదిగో ఈయన కూడా క్రీస్తు లాంటి పరిశుద్ధుడే అని ఆయనతో సమం చేసేవాడిని ఈ లోకంలో మనం ఎక్కడా చూడలేం. నిత్యము నివసిస్తూ ఉన్నవాడు, మరణము లేనివాడు, అమరత్వము కలిగినవాడు, యుగ యుగములు సజీవుడై ఉన్నవాడు. ఆయన ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలాల్లో నివసించేవాడు. అయినా సరే వినయము గలవారి ప్రాణాన్ని ఉజ్జీవింపు చేయుటకు, నలిగిన వారి ప్రాణాన్ని ఉజ్జీవింపు చేయుటకు, వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద ఆయన నివసించుచున్నాడు. పాపం విషయమై పశ్చాత్తాపపడేవారిని దరి చేరుస్తాడు. ఆయన ఉజ్జీవింపచేసేవాడు. మనం కూడా విరిగిన వాళ్ళం, నలిగిపోయిన వారం. ఈ లోకంలో మనకు సహకారులు ఎవరు లేరు, మనల్ని విడిపించే వాళ్ళు ఎవరు లేరు, మనల్ని రక్షించే వాళ్ళు ఎవరు లేరు, మనల్ని ఉజ్జీవింపజేసే వాళ్ళు ఎవరు లేరు, మన బాగు కోరే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆయన మాత్రమే మన యొద్ద నివసించుటకు వచ్చి మన సమస్యల నుంచి, మన బాధల నుంచి, మన కష్టాల నుంచి, రాబోయే ఉగ్రత నుంచి మనల్ని తప్పించగలిగిన ఏకైక దేవుడు ఆయన. ఇంకా పదహారు పదిహేడు వచనాలు ఆయన అంటారు, నేను నిత్యము పోరాడువాడును కాదు, నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఒకవేళ అలా ఉంటే నా మూలంగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు మొత్తము క్షీణించిపోతారు. నిత్యము కోపగించేవాడు కాదండి ఆయన, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. శిక్షించుటకు చాలా ఆలస్యం చేస్తాడు. శిక్షించక ముందు సమయాన్ని ఇస్తాడు. ఆ సమయంలో పది మార్లైనా మనల్ని బ్రతిమలాడతాడు. ఎన్నో అవకాశాలు దేవుడు మనకిస్తాడు. ఆయన త్వరగా కోపపడేవాడు కాదు, నిత్యము పోరాడేవాడు కాడు, నిత్యము కోపగించేవాడు కాడు. ఒకవేళ అలా ఉంటే ఈ పాటికి జీవాత్మ జీవరాశులన్నీ నరులందరూ క్షీణించిపోదురు. కానీ కొన్నిసార్లు వారి లోభాన్ని బట్టి, వారికి కలిగిన దోషాన్ని బట్టి ఆగ్రహపడి వారిని కొట్టాడు. ఆయన ముఖాన్ని మరుగు చేసుకున్నాడు, వారి మీద కోపగించాడు.
అయితే ప్రజలు ఏం చేశారు? తిరగబడ్డారు. తమకిష్టమైన మార్గంలో వారు నడుస్తూ వచ్చారు. అందుకే దేవుడు ఆగ్రహపడి ముఖాన్ని మరుగు చేసుకున్నాడు. కానీ అటువంటి వారిలో, అలాగ శ్రమ పడుతున్న వారిలో దుఃఖించి వారిని ఓదార్చేవాడు. అందుకే పద్దెనిమిదో వచనం అంటాడు, నేనే నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపించుదును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్తులకు సమీపస్తులకు సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చు. చూడండి, ఎవరైతే ఈ శ్రమలో, ఎవరైతే దేవుడు విధించినటువంటి ఈ శిక్షలో మార్పు చెందుతారో, ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, ఎవరైతే ఆయనతో పశ్చాత్తాపడి సమాధాన పడతారో, ఆయన వారి జీవితాల్లో చేసే కార్యాలు చెబుతున్నాడు. వారిని స్వస్థపరుస్తాడు, వారిని నడిపిస్తాడు, వారిలో దుఃఖించు వారిని ఓదారుస్తాడు, వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టిస్తాడు, వారికి సమాధానము ప్రకటిస్తాడు. ఆ రీతిగా దేవుడు తన ప్రజలను నడిపిస్తాడు. విరిగిన హృదయం గలవారికి ఆయన ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. వారు చేసిన పాపాల విషయమై పశ్చాత్తాపపడిన వారిని దృష్టిస్తాడు, వారిని క్షమిస్తాడు. అలాగే యెరూషలేము చేసిన పాపం విషయమై పశ్చాత్తాపపడిన శేషాన్ని ఆయన ఆదరించేవాడు. ఆఖరి వచనంలో మనం చూస్తే, ఆఖరి రెండు వచనాలు, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటివారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలును పైకి వేయును. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. భక్తిహీనులకు విశ్రాంతి ఉండదు. వారు కదులుచున్న సముద్రం వంటి వారు, బురదను మైలును పైకి వేస్తూ ఉంటారు. భక్తిహీనులు వారు కదులుచున్న సముద్రం లాంటి వాడు. సముద్రం బురదను, అందులో ఉండే మాలిన్యాన్ని వెలికి తీసి పంపుతుంది. అలాగే భక్తిహీనులు వారిలో ఉన్న దుష్క్రియలు, వారిలో ఉన్న పాపక్రియలు వారు బయటకు వ్యక్తపరుస్తూ ఉంటారు.
కదులుచున్న సముద్రం వంటివారు. ఇంకా మనం చూస్తే దుష్టుల గురించి మాట్లాడుతున్నాడు. దుష్టులు అంటే పాపులు, దేవుణ్ణి విడి దేవుణ్ణి అంగీకరించిన వారు. వారికి ఎప్పటికీ నెమ్మది ఉండదు. దుష్టులు దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోదు. దుష్టులకి పాతాళం, దుష్టులకి పాతాళం. దేవుని వైపు తిరగని వారికి, ఎంత చేసినా దేవుణ్ణి మరిచిన వారికి, వారి కొరకు తాను ఏర్పాటు చేసిన ప్రణాళికను అంగీకరించకుండా తిరస్కరించిన వారికి తిరస్కరించిన వారికి వారికి నెమ్మది ఉండదు. వారు పాతాళంలో పడి యాతన అనుభవిస్తారు, బాధను అనుభవిస్తారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.